హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈ రోజు వీడియోలో మనం ఎంతో రుచికరమైన దోస ఆవకాయ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ప్రతి ఫంక్షన్లోనూ పెళ్ళిళ్ళలోనూ ఇది ఖచ్చితంగా చేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. చెయ్యడం కూడా చాలా ఈజీ అండి, వంట రాని వారైనా ఎంతో సులభంగా చేసేస్తారు. ఈ దోస ఆవకాయ కాదండి, ఇంకా అన్ని ఆవకాయలు పచ్చళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ముందు ముందు వీడియోస్లో మీకు అవన్నీ కూడా చూపెడతాను. ఇది వేడి వేడి అన్నంలో కానీ లేదా అన్ని టిఫిన్స్లోకి బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ దోస ఆవకాయ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ ఆవకాయ చేసుకోవడానికి మనకి ఇలా మీడియం సైజ్ దోసకాయ ఒకటి కావాలండి. ఇలా గీతలుగా ఉన్నవి తీసుకోండి, చాలా బాగుంటుంది. మీకు అవైలబుల్గా లేకపోతే నార్మల్వే తీసుకోండి. కొన్నిసార్లు దోసకాయలు మనకి చేదొస్తున్నాయి కదా, చెక్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయని మనం స్కిన్ పీల్ చేయకుండా చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. లోపల గింజలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి చిన్న ముక్కలుగా కోసుకోవాలి. చూడండి, ముక్కలన్నీ ఈ విధంగా తరుక్కున్నాను. ఈ సైజు ముక్క అయితే చాలా బాగుంటుంది. మీకు ఇంకా సింప్లిఫై చేయడానికి నేను గ్లాస్ కొలత చెప్తానండి. ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదా, దీంతో 3 గ్లాసులు మనకి ముక్కలు అయ్యాయి. మిగతావన్నీ కూడా మీకు గ్లాసుల లెక్కలోనే చెప్తాను. ఇప్పుడు ముందుగా మనకి ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్లోకి సేమ్ ఇదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ కారం తీసుకోవాలండి. మళ్ళీ ఇదే గ్లాస్తో 3/4 గ్లాసు ఈ గీత వరకు తీసుకున్నానండి. దీంతో ఆవు పొడి, దీన్నే ఆవపిండి అంటారు, ఆవు పొడి అంటారండి. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. మీలో ఎవరికైనా తెలియకపోతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా ఇంకో వీడియో చేసి పెడతాను. ఇప్పుడు మళ్ళీ ఇదే గ్లాస్లో అరకంటే తక్కువ, ఇందులో ఉప్పు మాత్రం చాలా తక్కువ పడుతుందండి. ఇక్కడ దాకా ఉప్పు తీసుకున్నానండి. స్పూన్ లెక్క చెప్పాలంటే 6 స్పూన్లు ఉప్పు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా నిమ్ముప్పు వేసుకోవాలండి. కావాలంటే మీరు నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి, కానైతే నిమ్ముప్పు వేసుకుంటే మనకి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. అలాగే ఒక స్పూన్ ఇంగువ. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఈ పచ్చడిలో ఉన్న సీక్రెటే ఇంగువ అండి, అందుకని స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. చాలా ఈజీ అండి ఆవకాయ చేసుకోవడం. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేయాలి. వేసేసి ముక్కలన్నిటికీ కారాన్ని బాగా పట్టించాలండి.
ఇప్పుడు ఇలాగ బాగా పట్టించాం కదా, ఇందులో మీరు పల్లి ఆయిల్ కానీ పప్పు నూనె కానీ ఏదన్నా వాడుకోవచ్చండి. నేను ఇక్కడ పల్లి ఆయిల్ వాడుతున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇందులో ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే ఊట బాగా వచ్చేసి కారం అనిపిస్తుంది పచ్చడి, అందుకని కొద్దిగానే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా నూనె పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా పూర్తిగా కలిసిపోవాలి. దీనిలో ఇంకో టిప్ ఉందండి. అదేంటంటే మనం ఇలాగ పచ్చడి కలుపుకుంటాం కదా, దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేయాలండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి పచ్చడి. అప్పటికప్పుడు కలిపిన ఫ్రెష్ పచ్చడిలా ఉంటుందండి. అస్సలు మనకి వాసన అనేది రాదు, బూజు అనేది రాదండి, అంత ఫ్రెష్గా ఉంటుంది. అంతేనండి. చూసారా మనం ఎంత ఈజీగా దోస ఆవకాయ చేసేసామో. నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేసుకోండి, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.